హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ఇది యాడికి అండి, అనంతపూర్ డిస్టిక్ యాడికి అన్నమాట. ఇక్కడ చెన్నకేశవ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇది చాలా పురాతనమైన టెంపుల్ అన్నమాట. చాలా ఇయర్స్ ముందర కట్టిన టెంపుల్. ఇక్కడ ఎవ్రీ ఇయర్ అయితే తిరునాళ్ళు అయితే చాలా బాగా చేస్తారు. ఈ టెంపుల్ అయితే ఫస్ట్ పొద్దున్నే స్వామివారి కళ్యాణం అయిపోతుంది. అయిపోయిన తర్వాత భోజనాలు అరేంజ్ చేస్తారనమాట. భోజనాలు అయిపోయిన తర్వాత రథం రెడీ చేస్తారు. రథం అంతా మంచిగా అలంకరించి పూలతోటి అంతా అలంకరించి ఆ మామిడాకులు అవన్నీ పెట్టి తర్వాత ఊరేగిస్తారన్నమాట స్వామివారిని కూర్చోబెట్టి. గర్భగుళ్ళు అయితే ఫోటోలు వీడియోలు తీయకూడదని తీయలేదు. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. లోపల స్వామివారిని అయితే చాలా బాగా అలంకరించారు. అసలు అక్కడ రథం చూసారా ఎంత బాగా అలంకరిస్తున్నారో అసలు ఆ పూలతోటి అంతా కూడా. ఆ రథం మీదకి స్వామివారిని కూర్చోబెట్టే ముందర 3 టైమ్స్ దివిటీలు అంటారు. ఆ దివిటీలతోటి స్వామివారి 3 ప్రదక్షిణాలు చేపించేసి కింద మళ్ళీ రథం మీద కూర్చోబెట్టి పూజ చేపించి తర్వాత రథం పైన కూర్చోబెట్టి ఊరేగిస్తారనమాట. ఆ రథం పట్టుకొని అందరు లాగుతారు. ఆ రథం లాగితే చాలా మంచిది అనేసి అంటారనమాట. అసలు ఎంత బాగుంది కదా తిరునాళ్ళు. నాకైతే చాలా ఇష్టం అబ్బా ఇట్లా తిరునాళ్ళకి వెళ్ళి బాగా దేవుడి దర్శనం చేసుకొని ఇట్లా చూడడం నాకు చాలా ఇష్టం అనమాట. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.